ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to back Saibaba Andarivadu channel. చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు అండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడూ ఆ బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. అది ఏంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులు అందరికీ కూడా షేర్ చేయండి. ఈ సాయిబాబా అందరివాడు ఛానల్ నాది ఒక్కరు దాన్ని మాత్రమే కాదండి, మన అందరిది కూడా. ఈ ఛానల్ని సక్సెస్ చేసే బాధ్యత ప్రతి ఒక్కరిది కూడా. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ పెట్టమని చెప్పింది బాబాగారి కలలో కనిపించి చెప్పారు. ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టమని, సాయి సందేశాలు ప్రతిరోజు పెట్టమని ఆయనే స్వయంగా కలలో కనిపించి చెప్పారు. అందుకే మేము ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నాతో పాటు ఈ ఛానల్ సక్సెస్ చేయడానికి సపోర్టుగా ఉంటారని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ బాధపడకు, నేనెప్పుడూ మీతోనే ఉంటాను. ఏ రోజుకి ఆ రోజు నా సందేశాలన్నీ మీకు పంపిస్తున్నాను. మీకు కష్టం వచ్చేటప్పుడు మీకు నేను ముందుగానే హెచ్చరిస్తున్నాను. మీకు అదృష్టం వచ్చే ముందు అది చేయిజార్చుకోకుండా ఉండడం కోసం ముందు జాగ్రత్తలు చెప్తున్నాను. నేను చెప్పినట్టుగా నా సందేశాలు మీరు ప్రతిరోజు వింటున్నారు. నాకు తెలుసు తల్లి, నా మీద మీకు నమ్మకం ఉందని నాకు తెలుసు తల్లి. రేపు నీ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకోవడానికి ఇందులో ఒక అంకేతాకు అంకె ద్వారా రేపు నీ జీవితం ఎలా ఉండబోతుందో నీకు నేను చెప్తాను. నేను చెప్పిన దాన్ని బట్టి నువ్వు పాటించు.
ఒకటో నెంబర్ తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం.
బిడ్డ, రేపు నువ్వు సాయంత్రంలోపు ఒక శుభవార్త వినబోతున్నావు. ఆ శుభవార్త నీ మనసుకి ఎంతో ఆనందం కలిగిస్తుంది. నీ గుండెల్లో ఉన్న బాధ తొలగిపోతుంది తల్లి. ఎప్పుడు మంచి రోజులు వస్తాయి, నేను కోరుకున్నది ఎప్పుడు జరుగుతుంది బాబా అని ప్రతిరోజు నన్ను అడుగుతూనే ఉన్నావు కదా తల్లి. నీ బాధ నాకు తెలుసు అమ్మా, అందుకే కదా తల్లి ఎప్పటికప్పుడు నేను నీ పక్కనే ఉంటూ నా సమాధానం నీకు చెప్తూనే ఉంటున్నాను. బాధపడకు తల్లి. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో, అన్ని రోజులు ఒకేలా ఉండవు. ఇప్పటివరకు నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావు. అందులో కొన్ని కష్టాలు తొలగిపోయాయి. ఒక్కసారి గుర్తు తెచ్చుకో తల్లి. అలాగే ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టం కూడా తొలగిపోతుంది. ఈ బాబాపై భారం వేశావు కదా, నేను చూసుకుంటాను. నువ్వు ధైర్యంగా ప్రశాంతంగా ఓర్పు సహనంతో వేచి చూడు. నువ్వు కోరుకున్న నీ జీవితం నీకు ప్రసాదించడానికి నేను ఎదురు చూస్తూ ఉంటాను. కొన్ని పాప కర్మలు తొలగిపోయిన రోజున తప్పకుండా నువ్వు కోరుకున్నది జరుగుతుంది. దానికి సంబంధించిన ఒక శుభవార్త అయితే నువ్వు రేపు సాయంత్రంలోపు వినబోతున్నావు తల్లి. ఇప్పుడు సంతోషమేనా బాబా నాకు ఈరోజు ఏం చెప్తారు అని ఎదురుచూస్తున్నావు కదా తల్లి. నేనెప్పుడూ నీతోనే ఉంటాను. ఏ ఏ రోజులు ఎలా ఉన్నాయో నేను ముందుగానే నా సందేశం ప్రకారంగా నీకు నేను అందిస్తాను. నీకే కష్టం రాకుండా నేను చూసుకుంటాను తల్లి. నేను చెప్పిన విధంగా నువ్వు చెయ్యు. నేను పంపించే సందేశాలు నువ్వు నిర్లక్ష్యం చేయకుండా నేను ఏం చెప్తున్నానో నువ్వు శ్రద్ధగా విను.
రెండో నంబర్ తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం.
బిడ్డ, నువ్వు నన్ను ఒకటి అడుగుతున్నావు కదా, నువ్వు అనుకున్న పనిలో ఏ ఆటంకం రాకుండా చూడు బాబా అని అడుగుతున్నావు కదా తల్లి. తప్పకుండా నేను నీతోనే ఉండి నువ్వు అనుకున్న పనిలో విజయం సాధించడానికి ధైర్యం ప్రసాదిస్తాను తల్లి. నువ్వు ఏమాత్రం కూడా వెనకడుగు వేయకుండా ధైర్యంగా ముందడుగు వేయు. దారిలో నీకు చిన్న చిన్న అవమానాలు వస్తాయి. రేపు అవన్నీ ఏవి కూడా నువ్వు పట్టించుకోకు. నువ్వు కోరుకుంటున్న కోరిక స్వార్థం లేని కోరిక కాబట్టి తప్పకుండా అవమానాలు వస్తాయి. దానికి నువ్వు భయపడకు. ఎవరో ఏదో అంటారేమో అని చెప్పి నువ్వు ఆలోచిస్తున్నావు, భయపడుతున్నావు. భయం దేనికి తల్లి? నేనే చెప్తున్నాను కదా అమ్మ, నువ్వు అనుకుంటున్న పని విజయం సాధిస్ తావు. నీ కోరిక స్వార్థం లేని కోరిక కాబట్టి తప్పకుండా నెరవేరుతుంది. ఎవరు ఏదో అంటున్నారని నీకు ఎందుకు ఆ బాధ? నీ గురించి నాకు అంతా తెలుసు కదా తల్లి. నేనే నీకు చెప్తున్నాను కదా తల్లి, నువ్వు అనుకున్న పని తప్పకుండా సాధిస్తావు. ధైర్యంగా ముందడుగు వేయు. నీ వెంట నేనున్నాను అన్న సంగతి నువ్వు ఎప్పుడూ మర్చిపోకు. రేపు నీ ఇంటి దగ్గరలో గాని మీ ఊర్లో గాని ఎక్కడైనా సరే ఏ జీవైనా సరే ఆకలితో ఉన్నట్టుగా నీకు కనిపిస్తే నీకు ఉన్నంతలోనే దానికి కడుపు నిండా ఆహారం పెట్టు. అలా పెట్టడం వల్ల నువ్వు అనుకున్న పనిలో ఏ ఆటంకం వచ్చినా నువ్వు చేసే దానం ద్వారా అవి తొలగిపోతాయి. నేను చెప్పే ఏ మాట కూడా నువ్వు నిర్లక్ష్యం చేయకు. నువ్వు అనుకుంటున్న ఆ వ్యక్తికి ఎప్పుడు దగ్గరవుతావు అని ఆలోచిస్తున్నావు కదా, తప్పకుండా నువ్వు కోరుకున్నట్టుగానే సంతోషంగా ఉంటారు. నేను మీకు మాట ఇస్తున్నాను.
మూడో నంబర్ ఎంచుకున్న వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం.
మీరు అందరూ మీకు కావలసిన కోరికలు అడుగుతున్నారు, కానీ సద్గురువు చెప్పిన దారిలో నడవడానికి ప్రయత్నం చేయడం లేదు. కళ్ల ముందు జరిగేది అంతా నిజం కాదు. భ్రమలలో బ్రతకవద్దు. చెడు మార్గాలు, చెడు సహవాసాలు వదులు. సత్యమార్గంలో ప్రయత్నం చేయి. సత్యమార్గం అంత సులువు కాదు, కానీ ప్రయత్నిస్తే ఏదీ అసాధ్యం కాదు. సద్గురువు చరణాలు ఆశ్రయించు. నీ మనోనేత్రం తెరుచుకుంటుంది.
అప్పుడు నీకు కనిపించేవి అన్నీ వాస్తవాలు మాత్రమే. నీకు తప్పకుండా అంతా శుభమే జరుగుతుంది. డొట్ నీవు తలపెట్టిన పనిలో విజయం నీకు దొరుకుతుంది. ఇది నేను నీకు చూపించే మార్గము. నీ బాబా నీ నేను నీకు ఉండగా భయమేలా? నేను నీకు అండగా ఉంటాను. నీవు కోరుకున్న కోరిక తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను చెప్పినట్టు సత్యమార్గం.
ఫ్రెండ్స్, మరి విన్నారు కదండి, ఈ రోజు మీరు ఎంచుకున్న నెంబర్కి బాబాగారిస్తున్న సమాధానం ఏంటో చూశారు కదా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన బాబా గారందించే సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం.